వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము శ్రీమన్నారాయణీయం 55వ దశకానికి చేరుకున్నామమ్మా. 54వ దశకం పరంగా మనం కాళీయోపాఖ్యానం అనేటువంటి అంశం రీత్యా ఆ యొక్క కాళీయుడు గరుత్మంతునికి భయపడి యమునా నదిలోకి చేరటం, మరి యమునా నదిలో నుంచి కాళీయుడిని గరుత్మంతుడు మరి సంహరించలేడా అంటే సంహరించలేడు. ఎందుకంటే గరుత్మంతునికి ఆ యొక్క ఆయన ఎవరు సౌభరి అనేటువంటి కృష్ణ భక్తుడు శపించారు కదా. ఏమని అంటే యమునా నదీ తీరంలోని జంతువులను చంపితే గనక నీ ప్రాణాలు పోతాయని శపించారు ఒక సందర్భంలో. ఎందుకంటే యమునా నదిలోంచి ఒక చేపను తీసుకుని గరుత్మంతుడు తింటూ ఉంటే సౌభరి మహర్షి ఆ దృశ్యాన్ని చూచి కోపంతో ఆ రీతిగా శపిస్తారనమాట. ఏమ్మా, నేడు మనం కాళీయ మర్దనం అనేటువంటి అంశం రీత్యా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే కాళీయుడు ఎంత విషపూరితమైన వాడు అనేది కూడా మనం నిన్న చెప్పుకున్నాం. ఆ యొక్క కాళీయుడి ప్రభావం వలన యమునా నదిలోని నీరు అంతా కూడా విషపూరితమై ఉండటం, ఆ ప్రభావం చేత ఆవులు గోపాలకులు అందరూ కూడా సంహరించబడటం. అయితే కృష్ణ పరమాత్మ వారందరికీ కూడా పునర్జన్మని మరలా ప్రసాదించడం, అందుకు మూల కారణం ఎవరా అని చెప్పి అందరూ వచ్చి కృష్ణుడిని గోపాలకులంతా ఆలింగనం చేసుకోవటం, ఆవులేమో అంబా అంబా అంటూ ఆయన చుట్టూ చేరి వాటి భాషలో అవి కృతజ్ఞతని ఆ యొక్క పరమాత్ముడికి తెలియచేయటం అనేటువంటి అంశాలు కూడా ఎంతో మనోహరమైనటువంటి దృశ్యాలు, అత్యద్భుతమైనటువంటి అంశాలు. కృష్ణతత్వమే అది. మనస్సు పరవశింపచేసేదే కృష్ణతత్వం కదా. అట్లా సర్వజనులని కూడా సమ్మోహపరిచేదే రాముడి యొక్క కృష్ణుడి యొక్క అవతారాలమ్మ. సరే, నేటి అంశం రీత్యా మనం కాళీయ మర్దనం అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
అథవారిణి ఘోరతరం ఫణినం ప్రతివారయితుం కృతధీర్భగవన్ ద్రుతమారిథతీరగనీపతరుం విషమారుతశోషితపర్ణచయం.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పరమాత్మ, యమునా నదీ జలములలో ఉన్న భయంకరమైన కాళీయ సర్పమును అడ్డగించి అణిచివేయవలెనని నీవు నిశ్చయించుకొంటివి. అందువలననే నీవు ఆ నదీ తీరమున ఉన్న కడిమి చెట్టు పైకి ఎక్కితివి. ఆ వృక్షము యొక్క ఆకులు కాళీయ సర్పము యొక్క విషవాయువుల ప్రభావము వలన ఎండిపోయినవి. అది అయితే యమునా నదీ జలంలో ఉన్నటువంటి ఆ యొక్క కాళీయ సర్పమును అడ్డగించి అణచివేయాలి. ఎందుకంటే మిగతా ప్రాణికోటి అంతటికీ కూడా దాని విష ప్రభావం వలన నష్టం వాటిల్లుతోందని గమనించి అలా కృష్ణ భగవానుడు దానిని అణిచివేయాలి అని నిశ్చయించుకున్నారుట. అందువల్ల ఆ నదీ తీరంలో ఉన్నటువంటి కడిమి చెట్టు పైకి ఎక్కారుట. కానీ ఆ వృక్షం యొక్క ఆకులన్నీ కూడా ఈ కాళీయ సర్పం యొక్క విషవాయువుల ప్రభావం వలన ఎండిపోయింది అని నిన్న మనం చెప్పుకున్నాం. ఆ నదీ తీరానికి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వృక్షాలన్నీ కూడా మాడిపోయినాయని, అంతేకాక ఆకాశంలో ఎగిరేటువంటి పక్షులు సహితం, అంటే ఎక్కడ ఆకాశం ఎక్కడ నది అమ్మ అసలు, దాని విష ప్రభావం వలన ఆ పైన ఎగిరేటువంటి పక్షులు కూడా నేలరాలాయి అనేది మనం చెప్పుకున్నాం. అట్లా ఆ యొక్క ఆ కడిమి వృక్షం యొక్క ఆకులు కూడా ఆ విషవాయువుల ప్రభావం వలన ఎండిపోయాయట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
అధిరుహ్య పదాంబురుహేణ చ తం నవపల్లవతుల్యమనోజ్ఞరుచా హ్రదవారిణి దూరతరం న్యపతః పరిఘూర్ణితఘోరతరంగగణే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీ పాదపద్మములు మిక్కిలి మృదువైనవి, ఎంతో మనోహరమైనవి. అట్టి నీ సుతుమెత్తని పాదములతో చాలా ఎత్తుగా ఉన్న ఆ కడిమి చెట్టు మీదకి ఎక్కితివి తండ్రి. పిదప నీవు భయంకరమైన తరంగములతో అల్లకల్లోలముగా ఉన్న ఆ మడుగులో మిక్కిలి వేగముగా దూకితివి అని. ఆ యొక్క కృష్ణ పాదాలు ఎలా ఉన్నాయట? మిక్కిలి మృదువైనవి, ఎంతో మనోహరమైనవి. అలాంటి సుతిమెత్తని పాదాలతో ఎంతో ఎత్తుగా ఉన్నటువంటి ఆ కడిమి చెట్టు మీదకి ఎక్కాడుట. పిదప అంత ఎత్తైన చెట్టు మీద నుంచిట భయంకరమైన తరంగములతో అల్లకల్లోలంగా ఉన్నటువంటి ఆ నదిలోకి మిక్కిలి వేగంగా దూకాడుట కృష్ణుడు. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
భువనత్రయ భారభృతో భవతో గురుభార వికంపి విజృంభిజలా పరిమజ్జయతి స్మ ధనుశ్శతకం తటినీ ఝటతి స్ఫుటఘోషవతి.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీవు ముల్లోకముల భారమును వహించుచున్నావు. నీవు మహావేగముగా గభాల్న దూకుటచే ఎంతయో బరువైన నీ శరీరము యొక్క తాకిడికి నదీ జలములు చెల్లా చెదరైనవి. అప్పుడు మిక్కిలి భీకర శబ్దం ఏర్పడినది. అంతట పైకెగసిన జలములు ఇరుదరులను 100 ధనస్సుల దూరము క్షణములో ముంచెత్తినవి అని. అయితే ముల్లోకాల భారమును వహించేటువంటి ఆ కృష్ణ పరమాత్మ మహావేగంగా గభాల్న దూకుటచే ఎంతో బరువైనటువంటి ఆ శరీరం, అక్కడ చూడండి ఎలా చెప్పారో కవిగారు. మామూలుగా అయితే ఆయన పసిప్రాయం నుంచి కొంచెం ఏమని చెప్పుకున్నాం నిన్న మనం, బాల్యావస్థలోకి వచ్చాడు అని చెప్పి చెప్పుకున్నాం. అదే కౌమార దశ, బాల్యావస్థ నుంచి కౌమార దశకి చేరుకున్నాడు అని చెప్పుకున్నాం నిన్న. అయితే కౌమారంలో ఉన్నటువంటి పిల్లవాడు ఎంత బరువు ఉంటాడని అని మనకు అనిపిస్తుంది. అందుకని వారు ఏం చెప్పారు, ముల్లోకాల భారమును వహించేటువంటి వాడు అంటే ఇహ ఆయన బరువు ఇంత అని చెప్పగలమా? అందుకనే కదా తులాభారంలో కూడా కేవలం ఆ యొక్క దళానికి మాత్రమే తూగారు కదా అమ్మ.
ఆ రీతిగా ఏమిటి అంటే అంత ఎంతో బరువైనటువంటి నీ శరీరం యొక్క తాకిడికి, ఆయన శరీరం తాకిడికిట నదీ జలాలన్నీ చెల్లా చెదరైనాయట. మిక్కిలి భీకరమైనటువంటి శబ్దం ఏర్పడిందిట. అంతటా పైకెగసినటువంటి ఆ జలాలు నీరు ఉంది చూడండి, అది ఈ ఒడ్డుకి ఆ ఒడ్డుకి కూడా 100 ధనస్సులు అంటే చాలా దూరం క్షణంలో ముంచెత్తేశాయట అమ్మ. అది అంత ఎత్తుకెగిసాయన్నమాట ఆ జలాలు అని భావం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అథ దిక్షు విదిక్షు పరిక్షుభిత భ్రమితోదరవారినినాదభరైః ఉదకాదుదగాదురగాధిపతిస్త్వదుపాంతమశాంతరుషాంధమనాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీవు ఎత్తు నుండి దుముకుటచే యమునా నదిలోని నీరంతా చెల్లా చెదరై దిక్కులందంతటా విస్తరించినది తండ్రి. అట్లే ఆ సుడులు తిరుగుచున్న నీటి యొక్క శబ్దము కూడా అన్ని దిక్కులకు వ్యాపించినది. అందువలన కాళీయుడు రెచ్చిపోయి మిక్కిలి కోపముతో వివేకహీనుడై వెంటనే నీటి అడుగు నుండి నీ దగ్గరకు వచ్చెను. అది అంత ఎత్తు నుంచి దూకేటప్పటికీ యమునా నదిలోని నీరంతా చెల్లా చెదరై దిక్కులంతటా కూడా విస్తరించింది. అట్లే సుడులు తిరిగిపోతూ ఉన్నటువంటి ఆ నీటి యొక్క శబ్దం కూడా, ఆ సౌండ్ కూడా అన్ని దిక్కులకి వ్యాపించిందిట. అందువలన ఇహ కాళీయుడు రెచ్చిపోయి, ఏమిటి అలజడి అన్నట్లుగా కోపంతో రెచ్చిపోయి వివేకాన్ని కూడా విస్మరించి వెంటనే నీటి అడుగు నుండి ఆ యొక్క కృష్ణ పరమాత్మ వద్దకు వచ్చాడుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఫణశృంగ సహస్రవినిః సృమరజ్వలదగ్నికణోగ్రవిషాంబుధరం పురతః ఫణినం సమలోకయథ బృహశృంగిణమంజనశైలమివ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కృష్ణ, కాళీయునకు వేల కొలది పడగలు కలవు. ఆ పడగల నుండి మండుచున్న అగ్నిశిఖల వంటి విష జ్వాలలను అతను వెలిగ్రక్కుచుండెను. అనేక శిఖరములు కల అంజన పర్వతము వలె ఒప్పుచున్న కాళీయ సర్పం ఎదురుగా ఉండగా నీవు చూచితివి అని. ఎట్లా ఉందిట ఆ కాళీయ సర్పం అమ్మా?
వేల కొలది పడగలు కలిగి ఉందిట. ఆ వేల కొలది ఉన్న పడగల నుండి మండుచున్న అగ్నిశిఖల వంటి విషజ్వాలలుట వెడలి గ్రక్కుచూ ఉన్నాడుట. అనేక శిఖరములు గల అంజన పర్వతము వలె ఒప్పుచున్న కాళీయ సర్పం ఒక పర్వతం వలె ఉందిట. ఆ సర్పం చూడండి ఎదురుగా ఉండగా అప్పుడు కృష్ణ పరమాత్మ చూచారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. జ్వలదక్షి పరీక్షరదుగ్ర విషస్వసనోష్మభరః స మహాభుజగః పరిదస్య భవంతమనంతబలం సమవేష్టయదస్ఫుటచేష్టమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. భయవిదూర, ఆ మహాసర్పము యొక్క కండ్ల నుండి అగ్నిజ్వాలలును బుసలు కొట్టుచున్న అతని ముఖముల నుండి భయంకరమైన విషవాయువులను వెడలుచుండెను. అతడు అనంత బలుడైన నిన్ను అనేక విధములుగా కాటువేయుచుండెను. అట్లే నిన్ను గట్టిగా చుట్టుకొనినందువలన నీ చేష్టలు ఎవ్వరికి తెలియరాకుండెను అని. భయ విదూర అంటే భయాన్ని దూరం చేసేటువంటి ఓ పరమాత్మ, ఆ మహాసర్పం యొక్క కండ్ల నుంచిట అమ్మ అగ్నిజ్వాలలు బుసలు కొడుచున్నటువంటి ఆ మహాసర్పము నుండి భయంకరమైన విషవాయువులు వెడలుతూ ఉన్నాయట. అంతేకాక అతను ఆ కాళీయుడు అనంత బలుడు అయినటువంటి ఆ కృష్ణ పరమాత్మని అనేక విధాలుగా కాటు వేస్తూ ఉన్నాడుట అమ్మ. అట్లే ఆయనని గట్టిగా కృష్ణ పరమాత్మని గట్టిగా చుట్టేశాడుట కూడా అట. చుట్టలు చుట్టేసేటప్పటికీ ఆ కృష్ణుడి యొక్క చేష్టలు అసలు చూడటానికి కూడా కనపడట్లా. అంటే అంతగా మొత్తంగా చుట్టేశాడనమాట ఆ కృష్ణుడిని. ఎవరు? కాళీయుడు. అందువలన నీ చేష్టలు కూడా ఎవ్వరికి తెలియరాకుండెను తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అవిలోక్య భవంతమథాకులితే తటగామిని బాలకధేనుగణే వ్రజగేహతలేప్యనిమిత్తశతం సముదీక్ష్య గతా యమునాం పశుపాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, యమునా నదీ తీరమునందున్న గోవులకును గోపబాలురకును నీవు కనపడకపోవుటచే వారు మిక్కిలి కలత చెందుచుండిరి. వ్రజభూమి యందును పెక్కు అపశకునములు కనపట్టెను. వెంటనే నందుడు మొదలగు గోపాలురు అందరును పరుగు పరుగున నదీ తీరమునకు చేరిరి. అది యమునా నదీ తీరం నందు అప్పటి వరకు కూడా గోవుల మధ్య గోపబాలుర మధ్య ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ మరి ఈ యొక్క నదిలోకి దూకటం ఇవి వాళ్ళు చూడలా కదా, అందువలన ఏమైపోయాడు కృష్ణయ్య అని మిక్కిలి కలత చెందారుట. ఆ యొక్క నందగోకులంలో కూడా ఎన్నో అపశకునాలు కనపడినాయట. వెంటనే నందుడు మొదలైనటువంటి వారందరూ కూడా పరుగు పరుగున నదీ తీరానికి వచ్చారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
అఖిలేషు విభో భవదీయ దశామవలోక్య జిహాసుషు జీవభరం ఫణిబంధనమాసు విముచ్య జవాదుదగమ్యత హాసజుషా భవత.
ప్రభు, అప్పుడు నీవు సంకట స్థితిలో ఉన్నట్లు భావించి అచట ఉన్నవారు అందరును బహిఃప్రాణమైన నీవు లేని తమ జీవితములు వ్యర్థములని తలంచి తమ ప్రాణములను త్యజించుటకు సిద్ధపడిరి. ఆ విషయమును గ్రహించిన నీవు వెంటనే సర్పబంధమును తొలగించుకొని ఆ కాళీయుని పడగలపై చేరి చిరునవ్వును చిందించుచు అలరారితివి తండ్రి అని. చూడండి, వాళ్ళు ఎంతగా కనెక్ట్ అయిపోయారో ఆ జీవులు, ఆ జీవాత్మ పరమాత్మ మధ్య చూడండమ్మా ఆ బాంధవ్యం. ఎప్పుడైతే ఆ యొక్క కృష్ణ పరమాత్ముడు వాళ్ళకి కనపడలేదో వెంటనే బహిర్ప్రాణమైనటువంటి ఆ కృష్ణయ్య లేని తమ జీవితాలే వ్యర్థమని తలంచిట ప్రాణాలను త్యజించడానికి సిద్ధపడినారుట అమ్మ. ఆ విషయాన్ని వెంటనే ఆ పరమాత్ముడు గ్రహించాడు. తన కోసం జీవులు అంత అతలాకుతలమవుతున్నారనే కదా. జీవులన్నీ కూడా ఆ యొక్క కాళీయుని విషానికి బలైపోతున్నారని తలంచే కదా ఆయన అక్కడికి వచ్చింది. అట్లాగే ఇక్కడ తను కనపడకపోతేనే జీవులు తన జీవితాల వ్యర్థములని చెప్పి తలస్తున్నారని తెలుసుకుని వెంటనే సర్పబంధాన్ని ఇందాక చెప్పుకున్నాం, ఆ కాళీయుడు మొత్తం చుట్టలు చుట్టలు చుట్టేశాడు కదా ఆ యొక్క కృష్ణ పరమాత్మని. కనీసం ఆయన చేష్టలు ఏమిటి అనేది కూడా తెలియనంతగా చుట్టుకుపోయి ఉన్నాడు. అందుకని ఆ సర్పబంధాన్ని తొలగించుకుని కాళీయుని పడగలపై చేరి చిరునవ్వును చిందించుచు అలరారినాడుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
అధిరుహ్య తతః ఫణిరాజ ఫణాన్ననృతే భవతా మృదుపాదరుచ కలసింజితనూపురమంజుమిలత్కర కంకణ సంకుల సంక్వణితం
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, నీవు కాళీయుని పడగలపైకెక్కి మనోహర కాంతులను వెల్లివిరేచేయుచున్న సున్నితములగు నీ పాదముల యొక్క విన్యాసములతో నాట్యము చేయసాగితివి. అప్పుడు నీ కాళ్ల అందెలు ఘల్లు ఘల్లుమని మధురముగా మ్రోగుచు నీ చేతి కంకణముల యొక్క కలరవములతో శృతి కలుపుచుండెను. చూడండి, ఆ కాళీయుని పడగలపైకెక్కి మనోహర కాంతులను వెల్లివిరియచేయుచున్నటువంటి ఆ సున్నితమైన ఆ కృష్ణుని యొక్క పాదాల యొక్క విన్యాసములతో నాట్యము చేయసాగాడుట అమ్మ. ఆయన కాళీయ ఫణిఫణ అని చెప్పినట్టుగా నాట్యము చేయసాగారుట. అయితే అప్పుడు ఆ కాళ్ల అందెలు గల్లు గల్లుమని మధురంగా మ్రోగుచూ ఎట్లాట వేటలతో శృతి కలుపుతున్నాయట. ఆ గల్లు గల్లుమని కాళ్ల అందియల శబ్దం అంటే చేతి కంకణముల యొక్క కలరవములతో ఆ కంకణము యొక్క తాకిడికి ఆ కంకణాలు తాకి ఒకదానికొకటి తాకి శబ్దం అవుతూ ఉంటాయి చూడండి. ఈ కాళ్ల యొక్క అందియల శబ్దం, ఈ చేతి కంకణముల శబ్దము కూడా శృతి కలుపుతూ ఉన్నట్లుగా ఉందిట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. జహృషుః పశుపాస్తుతషుర్మునయా వవృషుః కుసుమాని సురేంద్రగణాః త్వయి నృత్యతి మారుతగేహపతే పరిపాహి సమాం త్వమదాంతగదాత్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, పరమాద్భుతమైన నీ మృదుపాద విన్యాసములకు అబ్బురపడి గోపాలురు మిక్కిలి పరవశించిపోయిరి. మునులెల్లరును మిక్కిలి ఆనందముతో ప్రస్తుతింపసాగిరి. ఇంద్రాది దేవతలు అందరును పరమ సంతోషముతో పుష్పములను వర్షింపదొడిగిరి. ఇట్టి కనువిందైన నృత్యమును చూచిన వారి భాగ్యమే భాగ్యము గదా. ఓ గురువాయుపురాధీశ, అంతులేని నా రోగములను రూపుమాపుము తండ్రి అని. పాప నిజంగా ఈ కవిగారు ఆ యొక్క లీలలు, మహిమలు, విభూతులు అన్నీ కూడా గానం చేస్తూ ప్రతి దశకానికి చివరన ఇట్లా ఈ రోగాలని రూపుమాపమని చెప్పి ఎంతగా ప్రాధేయపడుతున్నారో కదా అమ్మ. సరే, అయితే ఆ పరమాద్భుతమైనటువంటి ఆ భగవంతుడి కృష్ణ పరమాత్మ యొక్క మృదుపాద విన్యాసములకు అబ్బురపడిట గోపాలురంతా పరవశించిపోయారుట. మునులెల్లరూ కూడా ఆనందముతో ప్రస్తుతింపసాగారుట. ఇంద్రాది దేవతలందరూ కూడా సంతోషముతో పుష్పములను వర్షింపదొడిగారుట. అట్టి కనువిందైన నృత్యమును చూచిన వారి భాగ్యమే భాగ్యము కదా. మరి కాక అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. కాళీయ మర్దనం అను 55వ దశకం సమాప్తం. ఇక్కడ పరోక్షంగా చెప్పుకుంటే ఆ యొక్క జీవుల యొక్క విషబాధని రూపుమాపటానికని చెప్పి కాళీయ మర్దనం గావించాడు అంటే పరోక్షంగా ఏమిటమ్మా, మనకి ఎలాంటి చెడు ఎటువంటి హాని కూడా కలగకుండా ఆ యొక్క పరమాత్మ తత్వం అంత ఎలర్ట్గా ఉంటారు అన్నట్లుగా ఇందాక చెప్పలా. ఎంతో ఎత్తు ఉన్నటువంటి ఆ చెట్టుపైకి ఎక్కి ఆ యొక్క నీటిలోకి దూకాడు అంటే ఏమిటక్కడ అర్థం? భక్తులని పరిరక్షించడానికి భగవంతుడు ఎంతకైనా కానీ తెగిస్తాడు అన్నట్లుగా. కావలసినది ఏమిటి అంటే అక్కడ మళ్ళీ ఇంకొక శ్లోకంలో చెప్పుకున్నాం మనం. ఏమని అంటే తమ బహిర్ప్రాణమైనటువంటి ఆ కృష్ణ పరమాత్మ నీటిలోకి దూకాడా, అక్కడ నీళ్ళల్లో ఉన్నాడు కాబట్టి ఇంకా మన జీవితాలు మాత్రం ఎందుకు అని చెప్పి వాళ్ళు వాళ్ళ జీవితాలు వ్యర్థమని చెప్పి తలంచి ప్రాణాలను త్యజించుటకు సిద్ధపడిరి అని చెప్పుకున్నాం కదా. అంతటి భక్తి భావన వాళ్ళందరికీ ఉన్నది కాబట్టే, వాళ్ళందరికీ అని కాదు, ఏ జీవులకైతే అంతటి భక్తి భావన ఉంటుందో ఆయా జీవులని భగవంతుడు సంరక్షించడానికి ఉద్ధరించడానికి కూడా అంతకు ఎంతకైనా సరే ఆయన తెగిస్తాడు అనేటువంటి సత్యాన్ని బహుశా మనం గ్రహించగలగాలి కావచ్చు. నా పరిజ్ఞానం మేర నాకు అలా అనిపించిందమ్మా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల.
శుభం భవతు.